పాణ్యం నియోజకవర్గం గడివేముల మండలం దూర్వేసి గ్రామంలో నిర్వహించిన పింఛన్ల పంపిణీ కార్యక్రమం మరియు రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో భాగంగా ముందుగా పాణ్యం ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరితారెడ్డి గారు మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం గ్రామంలో లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేశారు. రెవెన్యూ అధికారులతో కలిసి రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో చరితారెడ్డి గారు ప్రజల నుండి వచ్చే సమస్యల అర్జీలను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్, ఎంపీడీఓ మరియు సంబంధిత ప్రభుత్వ అధికారులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.